మామ బిగ్ బాస్ సీజన్ నైన్లో నిన్న షో గురించి అయితే మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సండే అంటే ఫండే, అంత టాస్కులు, అంత ఎంటర్టైన్మెంట్, చప్పుడు చప్పుడుగా ఎప్పుడు ఎలా సాగుద్దో దానికంటే డిఫరెంట్గా సాగింది. కాకపోతే ఏంటంటే మనం చెప్పుకున్నట్టు ఎల్లో స్టోన్ పవర్ అయితే కనుక తనూజ గారు అయితే దక్కించుకోవడం జరిగింది టాస్క్లో. అలాగే ఈరోజు నామినేషన్స్ అయితే కనుక జరిగిపోయాయి. నామినేషన్స్లో సాయి శ్రీనివాస్, తనూజ, కళ్యాణ్, రీతు అండ్ రాము, పవన్ వీళ్ళు ఉన్నారు. అయితే సాయి శ్రీనివాస్ ఏం చేశాడంటే తన దగ్గర ఇమ్యూనిటీ పవర్ ఉంది కదా, ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ పవర్ యూజ్ చేసుకుని నామినేషన్స్లో నుండి సేవ్ అయ్యాడు. అది కాకుండా ఈసారి ఇప్పుడు దాకా ఎవరైతే ఎలిమినేట్ అయ్యారో వాళ్ళు హౌస్లోకి వచ్చి నామినేట్ చేయడం జరిగింది. సంజన గారు కూడా నామినేషన్లోకి వచ్చారు.